హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. మనము చిన్న చిన్న హోటల్స్లో జగ్గుతోటి ఇడ్లీలోకి సాంబార్ వేస్తారు చూడండి, అది టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది. రెండు ఇడ్లీలో ఎన్ని సాంబార్ తినేస్తామో కదా. ఈ సాంబారు చిన్న చిన్న హోటల్స్లో ఎలా చేస్తారు ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చేసి చూపించబోతున్నాను. మనము ఇడ్లీ కోసం సాంబార్ తింటున్నామా లేదా సాంబార్ కోసం ఇడ్లీ తింటున్నామా అనిపిస్తుంది. ఈ సాంబార్ వేసుకొని తింటూ ఉంటుంటే అలా తింటూనే ఉంటాము, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఈ సాంబార్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇడ్లీ సాంబార్ అనేది చూసేద్దాము. ఇడ్లీ సాంబార్ కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో కందిపప్పు వేసి వాష్ చేసుకుని వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇందులో రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసి దీంట్లోనే మూడు లేదా నాలుగైదు పచ్చిమిరపకాయలను తుంచి వేసుకొని పసుపు అలాగే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసేసి దీంట్లో ఒక చిన్న స్పూన్ వేసి కనుక కుక్కర్ మూత పెట్టి కనుక మనం విజిల్ రానిచ్చామంటే పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చిన దాకా పెట్టేసుకోవాలి. దీనికోసం ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈలోగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా నూనె వేసేసుకొని దాంట్లో కొంచెం మెంతులు అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు అలాగే కొంచెం జీలకర్ర ధనియాలు కూడా వేసి వీటిని దోరగా వేగనివ్వాలి. ఎక్కడా మాడిపోకుండా మనము కలుపుతూనే వేయించుకోవాలి. ఈ పప్పులు అనేవి వేగుతుంటేనే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని ఈ ఎండుమిర్చి కూడా వేయించుకొని ఇదంతా స్టవ్ ఆఫ్ చేసి చల్లారించుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న పప్పులన్నీ వేసేసుకొని ఫస్ట్ అయితే పౌడర్గా చేసుకోవాలి. ఇలా బాగా మనకి పప్పులన్నీ మెదిగిపోయిన తర్వాత ఇందులో మనకి సాంబార్కి సరిపడినంత చింతపండు నానబెట్టుకున్న చింతపండును ఇప్పుడు ఈ పౌడర్లో యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెడదాం. ఇక్కడ మనకి కుక్కర్ విజిల్ వచ్చేసి పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పుని ఇప్పుడు మిక్సీలో వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ పప్పు గుత్తితో మనం తిప్పుకుంటేనే మనకి సాంబారు బాగుంటుంది. లేకపోతే మనం వేసుకున్న పచ్చిమిర్చి టమాటా మొత్తము మ్యాష్ అయిపోతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలో కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఈ పేస్ట్ని కూడా ఈ పప్పులో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో తిప్పేసామంటే మనం వేసుకున్న పేస్ట్ కూడా పప్పులో చక్కగా మిక్స్ అయిపోతుంది. ఉండలు అట్లా ఏమీ లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మన సాంబార్కి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలానే మరి పల్చగా ఎక్కువ వాటర్ పోయొద్దు, మనం మీడియంగా వాటర్ పోసుకోవాలి. దీంట్లో తగినంత సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి కలిపి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసేసి బాగా మరగనివ్వాలి మనకి పెట్టిన సాంబార్ అనేది.
ఈ సాంబార్ మరిగేలోపు మనం తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపడలాడిన తర్వాత ఎండుమిర్చి అలాగే కొంచెం ఇంగువను యాడ్ చేసుకొని తర్వాత కరివేపాకు అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మనకు మధ్యలో కొంచెం క్రంచీగా తగులుతుంటేనే ఈ సాంబార్లో చాలా బాగుంటుంది. కొంచెం ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి సాంబార్ కూడా చక్కగా మరిగిపోతున్నాయి కదా. ఈ టైంలో మనము ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకునే తాలింపునైతే ఈ సాంబార్లో యాడ్ చేద్దాము. తరువాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఇడ్లీకి సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఈ సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఇడ్లీలో ఈ సాంబార్ని కనుక పోసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఈ స్టైల్ ఆఫ్ సాంబార్ని ఒకసారి ఇడ్లీ సాంబార్ని అయితే మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.